ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏ బకాయిల చెల్లింపుపై ప్రభుత్వం చివరికి స్పష్టత అయితే ఇచ్చిందండి. ఇటీవలే ప్రభుత్వం జారీ చేసిన తాజా ఉత్తర్వులు ఉద్యోగుల్లో ఉత్సాహాన్ని నింపేలా ఉన్నాయి, ఆశలను కలిగించే విధంగా ఉన్నాయి. ఇక ప్రభుత్వం దీపావళి కానుకగా ప్రకటించిన డిఏ చెల్లింపులకు సంబంధించిన జీవోను విడుదల చేసింది. అయితే ఆ జీవోపై ఉద్యోగ సంఘాలు కొన్ని అభ్యంతరాలను వ్యక్తం చేశారండి. అందువల్లనే ఈ జీవోను సవరించడం జరిగింది. ఇక సవరించిన జీవో ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పై వరకు ఉన్నటువంటి డిఏ బకాయిలను రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి లోపు నాలుగు విడతల్లో చెల్లిస్తామని స్పష్టం చేసింది ప్రభుత్వం. అలాగే ఈ బకాయిలు జీపీఎఫ్ ఖాతాదారులకు వారి యొక్క జీపీఎఫ్ ఖాతాలో జమ అవుతాయి. సిపిఎస్ పెన్షన్ స్కీమ్ మరియు పీటీడీ టైం డిపార్ట్మెంటల్ ఉద్యోగులకు వీరికి మాత్రం నగదు రూపంలో చెల్లింపులు జరుగుతాయి. ఇక ఈ చెల్లింపుల్లో మొదటి విడత వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ లోపు పది శాతం బకాయిలు జమ చేస్తారు. రెండో విడత వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో ముప్పై శాతం చెల్లింపులు జరుగుతాయి. మూడో విడత వచ్చేసి రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో మరో ముప్పై శాతం చెల్లింపులు జరుగుతాయి. ఇక నాలుగో విడత వచ్చేసి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో మిగిలిన ముప్పై శాతం చెల్లింపులు జరుగుతాయి. మొత్తంగా ఇరవై ఒక్క నెలల బకాయిలు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు నాలుగు విడతల్లో పూర్తిగా చెల్లింపులు చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక గతంలో పిఆర్సీ బకాయిలను మాత్రమే రిటైర్మెంట్ సమయంలో చెల్లించేలా నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం డిఏ బకాయిలపైన కూడా ఇదే విధానాన్ని అనుసరించబోమని చెప్పి ఉద్యోగుల్లో ఉన్న అనుమానాలకు తావులేకుండా చేసింది. ఇక ఉద్యోగ సంఘాల నేతలు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లారు. సీఎం చంద్రబాబు గారు స్వయంగా సమావేశం నిర్వహించి ఇకపై ఇలాంటి తప్పులు జరగకూడదని ఆర్థిక శాఖకు కొన్ని సూచనలు చేశారు. దీని ఫలితంగా ఆర్థిక శాఖ తాజాగా జారీ చేసిన జీవో నెంబర్ అరవై రెండులో అన్ని వివరాలు సమగ్రంగా చేర్చారు. ఇక ఈ జీవో వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే ఉద్యోగులు తమ బకాయిలపై స్పష్టమైన టైం లైన్ పొందారు. అలాగే రిటైర్మెంట్ వయసు చెల్లింపులపై ఉన్న గందరగోళం తొలగింది. ప్రభుత్వం నిర్ణయంపై నమ్మకం పెరిగింది. అలాగే సిపిఎస్ పీటీడీ ఉద్యోగులకు నగదు రూపంలో డబ్బు పొందే అవకాశం లభించింది. మొత్తానికి సవరణ జీవోలతో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒక పెద్ద ఊరటనిచ్చే నిర్ణయం అయితే వచ్చింది. దీపావళి కానుకగా ప్రారంభమైన చెల్లింపులు రాబోయే నెలల్లో ఉద్యోగుల గృహాల్లో ఆనంద కిరణాలు నింపబోతున్నాయండి. అలాగే ప్రతి ఉద్యోగి తన జీపీఎఫ్ లేదా ప్రాన్ ఖాతాలను ఒకసారి పరిశీలించుకోండి. చెల్లింపులు ఏ విడతలో వస్తున్నాయో ముందుగా తెలుసుకోవడం మేలు. వారికి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు సమయానికి నెరవేరితే కనుక ఉద్యోగ పెన్షన్లు అందరూ ఆర్థిక స్థిరత్వం పొందుతారు. ఇకపై అన్ని చెల్లింపులు పారదర్శకంగా జరగాలని అందరూ ఆశిస్తున్నారు.